మరి రోడ్లో కూడా ఇంత స్పీడ్ అవసరమా 100?
ఏ రోడ్ అన్నది లెక్క కాదు బిడ్డ, ఎట్లా నడుపుతున్నావు అని లెక్క.
అరే అరే అరే, ఏ మస్తు మాట్లాడారు, మస్తు మాట్లాడారు, డైలాగ్ బాగుంది. హాయ్ హలో అండి, welcome to our channel. I hope all are doing well. రీసెంట్గానైతే నేను విలేజ్కి వచ్చాను. సో అక్కడ జరిగిన కొన్ని విషయాలను అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఏం లేదు, సరదా సరదాగా కొన్ని పిండి వంటకాలు, అలా విలేజ్ ఎలా ఉంటుంది, సరదాగా ఎలాంటి ఆటలు ఆడతాం, విలేజ్ వాతావరణం ఎలా ఉంటుంది అనేది నా ఈ వీడియో. వెళ్ళగానే అమ్మ పొంగడాలకైతే రెడీ చేస్తుంది. పొంగనాలు, గుంత పొంగనాలు అంటారు, పొంగడాలు అంటారు, ఇంకా ఏ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కో రకంగా పిలుస్తారు. సో మా దగ్గరనైతే ఇవి గుంత పొంగనాలు అయితే అని అంటారు. రైనీ సీజన్లో అయితే ఇలాంటివి చేయడానికి చాలా బాగుంటాయి. ఎందుకంటే కొత్తిమీర, కరివేపాకు అండ్ ఉల్లాకు, ఎల్లాకు ఇలాంటివన్నీ వస్తాయి కదా. ఇలాంటివన్నీ చేస్తే ఎంత బాగుంటుంది అసలు, కలర్ఫుల్గా ఉంటాయి చూడడానికి, తినడానికి రెండింటికిను. ఏం లేదు, ఈ పొంగడాలు చేయడానికి దోశ పిండితోనే మిగతా అన్ని పచ్చిమిర్చి, అల్లం, ఎల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ అన్నీ మిక్సీ చేసి పొంగడాల పాత్రలో పెట్టుకొని కొంచెం కాలిన తర్వాత తిప్పుకుంటూ వేసి మంచిగా కాలిస్తే చాలా బాగుంటాయి. ఈ టమాటా చట్నీతోనైనా తిన్నా బాగుంటుంది, అండ్ పల్లీల పచ్చడితో తిన్నా చాలా బాగుంటుంది. అమ్మ వాళ్ళకి ఈ ఇంటి ముందు ఒక చిన్న ప్లేస్ ఉంటుంది. అందులో ఇలా అన్ని రకాల మొక్కల్ని పెట్టుకుంటుంది అనమాట. కూరగాయలు పెడితే ఏంటంటే పండ్లు, కూరగాయలు ఈ రెండింటిని కోతులు అస్సలే ఉంచట్లేదు. అంటే వాటికి అడవిలో ఏం దొరకకనో ఏంటో అస్సలే ఉంచట్లేదు. మామిడికాయలు అయితే అసలు మొత్తం ఇట్లా ఎన్ని చెట్టు నిండా ఉలాడబడతాయి, అసలు ఒక్కటి కూడా ఉంచవు. జామకాయలైనా అంతే, చెట్టు నిండా కాస్తే ఎన్ని కాస్తాయో అసలు, అన్నీ ఉట్టిగా పండు వండి కింద రాలిపోతాయి. నిమ్మకాయలైనా అంతే, ఒక నిమ్మకాయలు ఒక్కటి తినవు, ఎందుకంటే పుల్లగా ఉంటాయి కాబట్టి. నిమ్మకాయలు ఒక్కటి వదిలిపెడితే నిమ్మకాయ చెట్టు ఒక్కటి దక్కుతుంది ఊర్లలో. ఇంతకుముందు అయితే ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ, కాయగూరలు ఇలా అన్ని పండించేది. బట్ అవి ఉంచట్లేదు. ఉల్లిగడ్డల్ని కూడా గడ్డల్ని గడ్డల్ని ఇట్లా పీకేస్తుంది అనమాట. ఎవి ఉంచట్లేదు. క్యారెట్, ఆలు ఇలాంటివి ఏదైనా పండిస్తారు కదా తోటలలో, అవి ఎవి ఉంచట్లేదు, అన్నీ పీకేస్తుంది. మంచిగా ఈ కొంచెం ప్లేస్ అయినా సరే అన్ని రకాల కూరగాయలు, పండ్లు ఇలా అన్ని రకాల మొక్కలను అయితే పెంచుతుందమ్మ. మామిడికాయలు రెండు ఉండే, ఒకటి తీసేసింది. జామకాయలు రెండు, కరివేపాకు, నిమ్మకాయ ఇలా అన్నిటికీ మంచిగా రోజు వాటర్ అయితే పడుతుంది. వాటరింగ్ అయితే కంపల్సరీ చేస్తుంది. ఆ పని అయిపోయిన తర్వాత ఇక్కడ ఈ పని అయితే మొదలు పెట్టుకున్నాము. పూస మురుకులకైతే కొంచెం వేడి నూనె పోస్తే చాలా బాగా వస్తాయి. పుట్నాల పొడి అండ్ వేడి నూనె అండ్ వేడి నీళ్ళు కూడా. ఇంకా వేడి నీళ్ళు అంత అవసరం లేదు, కానీ వేడి నూనె పోస్తే మాత్రం మంచిగా పల పల మంచిగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. పిల్లలు ఈవినింగ్ వచ్చినాక స్నాక్స్ స్నాక్స్ అంటారు. అసలు రోజు ఒకటి చేయాలంటే ఇంకా మొత్తం కిచెన్లోనే ఉండాల్సి వస్తుంది. 24 అవర్స్ కిచెన్లోనే ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఇలా చేస్తే స్నాక్స్ వచ్చాక తింటారు అన్నట్టుగా అయితే మొదలు పెట్టుకున్నాం. ఇప్పుడైతే మార్నింగ్ మొదలు పెట్టుకున్నాం. చాలా ఫాస్ట్గా అవుతాయి ఈ పూస అండ్ మురుకులు అయితే. ఎంత అసలు ఏం వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు.
ఆహా, ఈరోజు నీర కల్లుతోనైతే ఎంజాయ్ చేస్తున్నాం. ఈ నీర అనేది ఈత కల్లు, ఈత కల్లే కదా అక్క? అంతేనా? Okay, cheers.
చాలా
సూపర్ ఉంది.
చాలా టేస్టీగా ఉంది.
చాలా టేస్ట్ ఉందా? ఎలా ఉంది?
లో ఇలా బెడ్షీట్స్ అండ్ నైటీస్ అయితే అమ్మడానికి వస్తారు. పక్కనే టెక్స్టైల్ మార్కెట్ ఉందన్నమాట. ఇక్కడ టెక్స్టైల్ పార్క్, <laughs> మార్కెట్ కాదు. అంటే అన్ని రకాల మ్యాట్లు, చాపలు, అన్ని బెడ్షీట్స్ అలా అన్ని తయారు చేస్తారు. సిరిసిల్ల కూడా నేత కార్మికులు మన పక్కకే అన్నమాట అది కూడా. సో అన్ని రకాల ఇలా అమ్మడానికి అయితే వస్తారు. మనకు చాలా చీప్గానే ఉంటాయి. ఓకే, మంచి క్వాలిటీ ఉంటుంది, అందుబాటు ధరల్లో ఉంటాయి కూడా. నమారు మంచాలకు నమారు, nighties and bedsheets, pillow covers అన్నీ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి. చేపలు కూడా అమ్మొస్తారు, చీపిర్లు, చేపలు అలా అన్నీ అమ్మొస్తారు. చాలా బాగుంటాయి, చాలా క్వాలిటీ కూడా ఉంటాయి. వాకిలి ఊడవడానికి చీపురు అయితే నేను ఇక్కడ నుండే తీసుకెళ్తాను. నేను చాలా ఈత చీపురు అనమాట. అవి మనకి ఇక్కడ దొరకవు సిటీలో. నేను అక్కడ నుండే తీసుకొస్తా ఎవ్రీ టైం. సో సాయంత్రం కాగానే ఇక ఇలా ఆటలు అయితే ఆడుతున్నాం అందరం కలిసి. ఇవాళకైతే ఇదండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటా. అంతవరకు బాయ్.